మచిలీపట్నంలో మీడియాపై ఐదుగురు పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. మైనర్ బాలికపై అత్యాచార కేసుకు సంబంధించి మీడియా కవరేజ్కు వెళ్లిన మీడియా ప్రతినిధులపై పోలీస్ స్టేషన్లో మీడియా వాళ్లు ఉండకూడదని బయటికి వెళ్లిపోవాలన్న పోలీసులు పోలీసులపై తీరును తీవ్రంగా ఖండించారు మీడియా ప్రతినిధులు.
తెలిస్తే మాట్లాడి తెలకపోతే మాట్లాడబాకండి మీరు.
నేను మాట్లాడాలి కదా సార్.
మమ్మల్ని వెళ్ళిపోమంటారు ఇన్ఫర్మేషన్ కనుక్కుంటాం
ఇప్పుడు అక్కడ లోపలికి వచ్చి వీడియోలు ఏమి తీయలేదు.
మిమ్మల్ని ఎవరు వెళ్ళమని చెప్పట్లేదు
లోపలికి వచ్చి వీడియోలు ఎవరు తీయలేదు.
కాదు మీరు ఆ, ఇదే ఫస్ట్ టైం మీరు మీరు కొత్తగా వచ్చారు మరి ఏంటో తెలియదు మాకు.
బయటికి వెళ్ళిపోవాలంట బయటికి
మేము చెప్పాము చెప్పినా కానీ బయటికి వెళ్ళిపోండి మీరు అంటారు
ఆ, ప్రెస్ అని అయితే ఏంటి అంటున్నారు ప్రెస్ అయితే ఏంటి అంటున్నారు
ఎంతమంది మీడియా వాళ్ళంటే బయటికి వెళ్ళిపోతారు. కవర్ చేయకూడదు
అది మాకు సిఐలు ఎస్ఐలు అంటారు. మీరు మామూలుగా మీరు మామూలుగా అంటున్నారు అసలు బయటికి వెళ్ళిపోండి లేకుండా.
ఆ, మీరు అన్నారుగా.
ఆయన ఏమన్నాడు వచ్చి?
మీరు బయటికి వెళ్ళిపోమన్నారు.
ఆయన ఏమన్నాడు వచ్చి రిసెప్షన్ అక్కడ మీరు వెళ్ళండి అంటున్నాడు ఇంతమంది ఎందుకు వచ్చారు స్టేషన్ కాడ
మీరు బయటికి వెళ్ళిపోమన్నారు. కూర్చోమన్నానండి బయటికి వెళ్ళిపోండి అన్నారు మీరు
అలాగా సార్ రిసెప్షన్ మీరు రిసెప్షన్ గురించి
ఇంతమంది మీరు అందరు స్టేషన్ కాడ ఎందుకు వచ్చారు
మీడియా వాళ్ళనా మీడియా వాళ్ళనా అన్నారు
అడిగారు కదా రిసెప్షన్ అక్కడ ఉందా అంటున్నా నేను
మీడియా వాళ్ళు ఉంటారని చెప్పారు మీరు రిసెప్షన్ అక్కడ ఉంది వెళ్ళండి అంటారు
మీరు వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నారు కానీ మాకు చెబుతున్నారు.
అలాగా సార్ ఇప్పుడు రిసెప్షన్ ఎక్కడ ఉందని అడిగారు మీరు అక్కడ ఉందని రిసెప్షన్ అని చెప్పాను
వాళ్ళని పంపించండి సార్ ముందు వాళ్ళని పంపించండి
ఆయన తెలియదు
ఇది సెంట్రీ
బయట ఉన్న వాళ్ళని పంపించండి.
ఆయన తెలియదు ఆయనకి ప్రెస్ అని తెలియదు
సెంట్రీ కానిస్టేబుల్ కూర్చునే ప్లేస్ అంటే ఇది
మేము ప్రశ్న చెప్పాం సార్, చెప్పినా కానీ రిసెప్షన్ ఎక్కడ అంటే
సర్లే సర్లేండి సర్లేండి
సార్ మీరు ఐడి కార్డ్ ఏమైనా వేసుకున్నారా?
వెళ్ళిపోవాలంటాడు.
మీరు పబ్లిక్ కా ప్రెస్ మాకేం చెప్పారా మీరు చూపించండి కార్డు చూపించండి మీరు.
ప్రశ్న ప్రశ్న అని చెప్పాం కదా.
అలాగా సార్ మీరు చూపించండి సార్ మాకు మీరు కార్డు చూపించండి సార్.
కార్డు చూపిస్తే ఏం చేస్తారు?
మాకు తెలియదు కదా.
కార్డు చూపిస్తే ఏం చేస్తారు?
అలాగా సార్ మాకు తెలియదుగా ఇప్పుడు ఇంతమంది ఉన్నారు పబ్లిక్ ఎవరు ప్రెస్ ఎవరు తెలియదు కదా సార్ మనకి
మేము చెప్పాము ఈయనకి చెప్తే నువ్వు వచ్చావు మధ్యలో నువ్వు వచ్చింది మధ్యలో.
సార్ కార్డు పెట్టుకున్నారు సార్ మీరు.
మేము చెప్పినా కూడా
వాళ్ళు చూడండి కార్డు లేదు ఏమీ లేదు ప్రెస్ అని చెప్పేస్తున్నారు వాళ్ళు.
స్టేషన్కి ఇవ్వాలి స్టేషన్కి ఇవ్వాలి
మాకు ఎవరు పబ్లిక్ తెలిసిందా మరి ప్రెస్ అని తెలిసిందా మాకు
కాదు బ్రదర్ ఏంటి మీకు ఏం కావాలి మీకు ఏం కావాలి
ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇక్కడ తీసుకుంటున్నామండి తీసుకుంటుంటే
ఇంకా ఇన్ఫర్మేషన్ మేమే తీసుకోలేదు.
మేమే తీసుకోవాలా అయినా మీరు వచ్చేసి
అవును మేము అడగాలి కదా మా కోణంలో
మీరు తీసుకుంటే ఇన్ఫర్మేషన్ తీసుకుంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తా.
ఇన్ఫర్మేషన్ అంటే ఎలా కుదురుతుందండి
అదే సార్, మేము మా కోణంలో మేము తీసుకుంటే మీరు ఇక్కడ ఉండకూడదు అంటున్నారు. అంటే మేము
మరి నేనే పోయి ఉండమన్నా ఇప్పుడు ఆ అబ్బాయి అందరూ చూసి భయపడుతుంది.
ఎవరు?
ఆ పిల్ల చిన్న పిల్ల కదా
అవును సార్ మేము లోపలికి రాలేం కదండి రిసెప్షన్ ఇక్కడే ఉన్నాం కదా ఇన్ఫర్మేషన్
పిల్లతో మాకేం సంబంధం లేదు.
సార్ మీరు ఇంతమంది వస్తే ఆ పిల్ల భయపడుతుందండి మీకు అర్థం కావట్లేదు.
కంప్లైంట్ తీసేసుకున్నాం అనుకో కంప్లైంట్ తీసేసుకున్న తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు బయట వినండి వినండి ఇప్పుడు ఇందులో మీడియా ఎవరో అవుటర్స్ ఎవరో తెలియదు.
అవును సార్ అవుటర్స్ పంపించేయండి సార్ మీడియాని పంపించేస్తారంటారండి మీరు మేము చెప్పాం కదా మీడియా అని చెప్పినా ఆయన వచ్చి బయటికి వెళ్ళండి అంటున్నాడు రిసెప్షన్ అక్కడ అని
చెప్పిన తర్వాత మాట్లాడమన్నారు చెప్పిన తర్వాత కూడా
ఒక రెండు నిమిషాలు ఉండండి కంప్లైంట్ ఇచ్చేసిన తర్వాత
సార్
ఆయన
ఫ్రీ అయిపోతుంది
మాకు మీడియా అని మీరు తెలీదు
చెప్పినా కూడా మీరు
చెప్పిన తర్వాత ఆయన
మీ కార్డు
బయటికి వెళ్ళండి అంటున్నాడు
ఏమన్నారు మీడియా అయితే
కూడా చూపించలా మాకు.
వినండి ఇప్పుడు టూ మినిట్స్ టూ మినిట్స్ అయితే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చేస్తుంది
మీడియా అయితే లోపలికి రావాలా అన్నాడు ఆయన మీడియా అయితే లోపల ఉండాలా అని అడిగారు.
అవును సార్ మేము మీ వర్షం కోసమే వెయిటింగ్ మేము మీ వర్షం కోసమే వెయిటింగ్ కానీ ఈ లోపు ఏం జరిగిందా అనేది మేము అడుగుతున్నాం.
అప్పుడు బయటికి పంపించేస్తే మీరు మాట్లాడుకుందరు కానీ అదే అదే అందరికి అదే ఇప్పుడు అందరిని చూసి బెత్తర.